హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మీకు ఒక చెట్టును చూపిస్తున్నాను. ఈ చెట్టుని మోర్కండాకు అంటారు, కానీ కొంతమంది ఎలా పిలుస్తారో నాకైతే తెలీదు. ఈ చెట్టు ఆయుర్వేదిక్ ఔషధ గుణాలున్న చెట్టు. ఈ చెట్టు ఆకులను కోసి కొద్దిగా పసుపు వేసి పేస్ట్ చేసి, అలాగే దెబ్బలు తగిలిన, పెద్ద పెద్ద గాయాలైన, పుండ్లు ఏర్పడిన వాటికి రాస్తే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. కానీ ఈ చెట్టు చాలా చోట్ల ఉంటుంది, కానీ అందరికీ ఈ చెట్టు అనేది తెలియదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది.